ఇంకొక గ్రేట్ న్యూస్ కూడా ఉందండి. మన గుంటూరులో మన టైటానిక్ షోరూమ్ ప్రారంభించి అండ్ కంప్లీట్ గా 26 సంవత్సరాలు దిగ్విజయంగా అయితే కంప్లీట్ చేశారనమాట. అండ్ అప్పటి నుంచి ఇప్పటి వరకు అండ్ కలెక్షన్ లో గానీ, ప్రైజెస్ లో గానీ, కస్టమర్లలో గానీ ఎక్కడా తగ్గకుండా అండ్ ఇంకా day by day day by day అభివృద్ధి చెందుతూ అండ్ సక్సెస్ఫుల్ గా షాప్ అయితే ఇక్కడ మనకైతే రన్ అవుతుంది. అండ్ గుంటూరులో వాళ్ళైతే విజిట్ చేయండి, బ్యూటిఫుల్ కలెక్షన్ ఉందండి. ముఖ్యంగా అన్నిటి మీద ఆఫర్స్ అయితే నడుస్తున్నాయి. ఇలానే ఇలానే వీరు ఇంకా ఎన్నో ఎన్నో సంవత్సరాలు కంప్లీట్ చేసుకొని ఇలానే దిగ్విజయంగా విజయవంతంగా ముందుకు వెళ్లాలని వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరైతే ఒక్కసారి అయితే టైటానిక్ షోరూమ్ వారిని అయితే బ్లెస్ చేయండి. కలెక్షన్ లోకి అయితే వెళ్ళిపోదాం. మన కస్టమర్ దేవుళ్ళందరికీ అలానే 26 సంవత్సరాలు టైటానిక్ షోరూమ్ ని ఆదరించి ఇంతవరకు నడిపించిన ప్రతి ఒక్క కస్టమర్ కి thank you so much చెప్తూ అండ్ అందరూ బాగుండాలని కోరుకుంటూ అందరికీ
మన Guntur టైటానిక్ షోరూమ్ నుంచి బ్యూటిఫుల్ వీడియోస్ మీకోసం అండి. అండ్ సంక్రాంతి పండుగ దగ్గరలో ఉంది కాబట్టి వన్ బై వన్ నేనైతే అప్డేట్స్ ఇచ్చేస్తాను. ఫస్ట్ ఈ రోజు అయితే మాత్రం కిడ్స్ కలెక్షన్ మీద నెక్స్ట్ అప్డేట్స్ ఏంటనేది వీడియో ఎండ్ ఆఫ్ the పార్ట్లో అయితే చెప్పేశాను. ఇంతకు ఎక్కడ అడ్రస్ మన గుంటూరులో ఉంటుంది. అండ్ పాత బస్ స్టాండ్ ఏరియా మనకు వచ్చేసరికి మెయిన్ రోడ్డు మీదే షాప్ అయితే ఉంటుందన్నమాట. లేట్ చేయకుండా అప్డేట్స్ అయితే ఫాలో అయిపోండి.
హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel Joy's Trends Vlogs. నేను మీ శోభానండి. సో ఈ రోజు అయితే మనం ఉన్నాము మన టైటానిక్ షోరూమ్ లో. అండ్ మనం గనక గమనిస్తే లాస్ట్ 1.5 ఇయర్ బ్యాక్ మనమైతే టైటానిక్ షోరూమ్ లో చాలా వీడియోస్ అయితే ప్రమోషన్ ఇచ్చాము. అండ్ బాగా బిజీ షాపు అండ్ చాలా మందికి వెల్ నోటెడ్ అయిన షాపు, మెయిన్ రోడ్డు మీదే ఉంటుంది. ఫ్లోటింగ్ అయితే మాత్రం మామూలుగా ఉండదండి. అండ్ గుంటూరు వాళ్ళు అండ్ వేరే వేరే ఊర్ల నుంచి వచ్చే వాళ్ళు పాత బస్ స్టాండ్ మెయిన్ రోడ్డు మీదే కాబట్టి చాలా మంది అటువైపు నుంచి ఇటు అట్లా వెళ్లే ఏరియాస్ వాళ్ళు కూడా ఇక్కడ మనకి బల్క్ గా అనేది కలెక్షన్ అనేది తీసుకెళ్లిపోతూ ఉంటారు. అండ్ షోరూమ్ లో మనకి వచ్చేసరికి కిడ్స్ నుంచి మనకి మెన్స్ వేర్ వరకు, అలానే మనకి లేడీస్ నుంచి మనకి జెంట్స్ వరకు అన్ని రకాల కలెక్షన్స్ అయితే అవైలబిలిటీలో ఉంటాయి. అయితే మనం ఇప్పుడు ప్రెసెంట్ మళ్ళీ ఇన్ని మంత్స్ తర్వాత ఎందుకు వచ్చాము అంటే మనం వచ్చేసరికి ఫెస్టివల్ కలెక్షన్ మీ ముందుకు తీసుకురావడానికి, అది కూడా సంక్రాంతి ఎక్స్క్లూజివ్ కలెక్షన్ అనమాట. పార్టీ వేర్ కాబట్టి మీకు జస్ట్ 199 రూపీస్ నుంచి మీకు కిడ్స్ కలెక్షన్ అయితే స్టార్ట్ అవుతుంది. ఉండడానికి అయితే నైట్ వేరు అండ్ మనకి టీ షర్ట్స్ అవన్నీ ఎప్పట్లాగేనండి 39, 49 అలాంటి ప్రైజెస్ లో ఉన్నాయి. కానీ ఇప్పుడు మనం వాటి జోలు అయితే వెళ్ళట్లేదు. పండగ అంటే కొంచెము అట్రాక్షన్ గా కొంచెం ఫెస్టివల్ గా ఉండాలి కాబట్టి ఫెస్టివల్ కలెక్షన్ షేర్ చేస్తున్నాం 199 నుంచి. అండ్ వీడియో చూసే కొద్దీ ఇంకా చాలా ఆఫర్స్ అయితే ఉంటాయి. వీడియోని అయితే ఎవరు స్కిప్ చేయకండి, చూస్తూనే ఉండండి. అండ్ ఆఫర్స్ అన్ని చూద్దాం వన్స్ అగైన్. అండ్ కొత్త వారికి అడ్రస్ మన గుంటూరు పాత బస్ స్టాండ్ మెయిన్ రోడ్డు మీదే మనకి షాప్ అయితే ఉంటుంది, మన టైటానిక్ షోరూమ్ అండి. వన్స్ అయితే విజిట్ చేయండి, ఆఫర్లు అయితే వెల్లు వెతునైతే ఉన్నాయన్నమాట. ఇప్పుడు లేట్ చేయకుండా కలెక్షన్ లోకి అయితే వెళ్ళిపోదాం. అండ్ అడ్వాన్స్డ్ గా అందరికి టైటానిక్ షోరూమ్ నుంచి మన జాయ్స్ ట్రెండ్స్ నుంచి అడ్వాన్స్డ్ హ్యాపీ న్యూ ఇయర్ అండి. అండ్ ఇప్పుడు కలెక్షన్ అయితే చూద్దాం. ప్రతి పీస్ కి ఇప్పుడు నేను రేట్ చెప్పాలనుకోండి 1,00,000 పీసులకి చెప్పాలి. సో కాబట్టి ఇప్పుడు మనమైతే అంత పని అయితే వద్దు. ఏమేమి డిజైన్స్ వస్తాయి ఒకసారి అయితే అది చూడండి. డిజైన్స్ ఏముంటాయి మనకి 16, 18 డిజైన్స్ ఒక లుక్ అయితే వేయండి. సో ఇవన్నీ కూడా డిజైన్స్ అన్నమాట. ఒకసారి అయితే లుక్ వేయండి, సూపర్ కదా. అండ్ ట్రెడిషనల్ నెక్స్ట్ వన్ చూడండి, మంచి ఫ్రాక్ ఇలా జార్జెట్ 3/4 హ్యాండ్స్. అన్నిట్లో కలర్స్ ఉంటాయండి, అన్నిట్లో కలర్స్ ఉంటాయి. స్టెప్ ఫ్రాక్ ఆరెంజ్ అండ్ మనకి full work, hip belt. And next చూడండి, మనకి పట్టు ఫ్రాక్ అండ్ గ్రేప్ కలర్, మొత్తం సిరోస్కి స్టోన్, సారీ మోడల్, వడ్రానం అండి. చిన్నపిల్లలకి ఈ వడ్రానాలు, ఈ ఫ్రిల్స్ వస్తే ఎంత ఇష్టమో. వీటిలో ఆల్మోస్ట్ ఒక 25 రకాలైతే డిజైన్స్ ఉన్నాయన్నమాట. And next one western and మనకి వచ్చేసరికి జార్జెట్, కింద మనకి వచ్చేసరికి చూడండి అంత బార్డర్ అండ్ జీన్స్ కోటు. అసలు వీటికైతే ఎవర్ గ్రీన్ క్రేజ్ అండి. ప్లీజ్ అండి, ప్రైజెస్ చెప్పలేదు, ప్రైజెస్ ఎంత అని మాత్రం అడగండి. రీజనబుల్ గా పెట్టారు కాబట్టి 26 సంవత్సరాలు కంప్లీట్ చేసుకున్నారు, అదొకటైతే అర్థం చేసుకోండి. రండి, చక్కగా డిజైన్స్ చూడండి, అన్నిట్లో కలర్స్ ఉంటాయి. ఇంకోటి చెప్పాలి, ఆన్లైన్ కన్నా కూడా విజిట్ చేయడం కోసమే ఈ రోజు వీడియో రిలీజ్ చేస్తున్నాం. నిజంగానే చెప్తున్నాము. మరి ఎందుకు ఆన్లైన్ సర్వీస్ లేకపోతే వీడియోస్ అనే కామెంట్స్ అయితే పెట్టకండి. ఎందుకంటే గుంటూరు ఈ మహానగరంలో, ఈ పెద్ద మన గుంటూరు స్టేట్ లో చాలా మంది రావాలి, తెలుసుకోవాలి. ఈ సంక్రాంతి ఆఫర్స్ వాళ్ళు కూడా పార్టిసిపేట్ చేయాలి అని మనమైతే చూపిస్తున్నాం అనమాట. And next one more shimmer and మనకి వచ్చరికి మంచి పైనంతా కూడా గ్లిటర్ ఫోమ్, కిందంతా కూడా మనకి లేసు అండ్ మనకి ఇంకొక layer crush and satin Jimmy Choo and మనకి పాండా మెటీరియల్ డిజిటల్. ఇవన్నీ కూడా 16, 18. ఇంకా నేను చూపించాలంటే 16, 18 ఒక 10,000 20,000 పీసెస్ అయితే ఉంటాయి అనమాట. అండ్ మీకు నేను కౌంటర్ చూపిస్తా 16, 18 అమ్మాయిని చూపిస్తూ. ఇవన్నీ కూడా 16, 18 కౌంటర్ అనమాట. చూస్తున్నారు కదా ఎన్ని రకాల డిజైన్ ఇవన్నీ కూడా 16, 18 ఎవరికో ఓపెన్ చేసి పెట్టారు. ఇప్పుడు కొంచెం పెద్ద పిల్లల దగ్గరికి అయితే వెళ్ళిపోదాము.
ఇక్కడ ఉన్నాయి కదా, ఇదిగోండి 18.
సో ఇవి కొంచెం పెద్ద ఏజ్ అండి, అంటే ఏంటంటే 3, 4 అలా 5 అలా అనమాట. 5 ఇయర్స్ రంగోలీ సిల్క్ లో మనకంతా కూడా షిమ్మర్ క్రష్డ్ అనమాట. 2 పీస్ సెట్, హ్యాండ్ బ్యాగ్లు పిల్లల్ని తీసుకొచ్చారు, ఇదే కొనిపించమంటారు. ఈ హ్యాండ్ బ్యాగ్ కోసమే కొనిచ్చాలి మీరు, అలా ఉంటుంది మరి మన పిల్లలతోని. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి చూడండి ఎంత బాగుందో పట్టు బార్డర్ అండ్ అంతా కూడా మనకి మిర్రర్ వర్క్ అయితే వచ్చింది. సరికి ఇదిగోండి మంచి రంగోలీలోని షిమ్మరు. వీటన్నిటిలో కలర్స్ ఉంటాయి. అండ్ లోపల క్యాన్స్ ఉన్నాయండి, లైనింగ్స్ ఉన్నాయి. ఇక్కడ చూసారు కదా, ఇది క్యాన్ వల్లే. సో ఇదంతా కూడా మనకి రఫెల్స్ అనమాట, 3 ruffles, number of designs, number of designs. ఇంకొక రంగోలీ సిల్క్ లో మనకి క్రేప్ క్రష్ అనమాట, విత్ మనకి ఇలా jeans coat, jeans colour కొంచెము చూసి చూసి ఉన్న వాళ్ళకి డ్రెస్ కలర్ వచ్చింది, గమనించారో లేదో. అన్నిట్లో మళ్ళీ కలర్స్ కామన్ గా ఉంటాయి. ఎవరికి ఇలా నచ్చితే వెంటనే వచ్చేసేయండి. ఇది మిమ్మల్ని ఇన్వైట్ చేయడం కోసం మా షాప్ కి రమ్మని మీకు ఒక అంటే welcome card లాగా ఈ వీడియో అనమాట. ఆన్లైన్ లేదు, మళ్ళీ మళ్ళీ చెప్తున్నా ఆన్లైన్ లేదు, ఎందుకు వీడియో పెట్టారు అని అయితే అడగకండి. గుంటూరు వాళ్ళు, చుట్టుపక్కల వాళ్ళు సంక్రాంతికి రావాలని ఒక welcome video అని చెప్పి అనుకోండి. మంచి ఫుల్ మనకంతా కూడా క్రష్ అనమాట, చాలా బాగుంది. అండ్ వన్ మోర్ పీస్ మనకు వచ్చేసరికి లెహంగా చోళీ అనమాట. మంచి ఐస్ క్రీమ్ కలర్ చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో. అలానే మనకి ఫ్రంట్ వరకు చున్నీ చాలా చాలా బాగుంది. అన్నిట్లో మళ్ళీ మనకి కలర్స్ అనేది అవైలబిలిటీలో ఉంటాయి. ఈ పీస్ కూడా ఫుల్ హల్చల్ అండి. ఈ మనకి ఈ రంగోలీ కూడా సూపర్. అండ్ మనకి డార్క్ కలర్ లో వచ్చింది, పైన కూడా white pattern and frills hands ఇప్పుడు బాగా ఇవి మోతీ వచ్చేసింది, చాలా బాగుంది. హ్యాండ్ బ్యాగ్ అవైలబిలిటీలో ఉంది. అండ్ వన్ మోర్ ఇది చూడండి పీస్ వచ్చేసరికి లెహంగానా గాగ్రానా షరారానా మనకి ఇన్నర్ ఒకటి అండ్ మనకి పైనంతా షరారా ఫుల్ మనకి స్టోన్ వర్క్.
షరారా.
ఇవి చూసారు కదా ఎంత అట్రాక్టబుల్ గా ఇచ్చారు. మోతీ అనేది చాలా బాగుంది డబల్ లేయర్ కి. అండ్ మనకి షరారా బార్డర్ అనమాట. అంటే ఏంటంటే వెస్ట్రన్ ఉంటుంది, ఇండో వెస్ట్రన్ ఉంటుంది, ఫ్రాక్స్ ఉంటాయి, వెస్ట్రన్స్ ఉంటాయి, షరారాస్ ఉంటాయి, గరారాస్ ఉంటాయి. కంప్లీట్ ఎక్స్క్లూజివ్ పార్టీ వేర్స్ లో కూడా ఇంకా హెవీ ఉంటాయి. అన్ని ప్రైజెస్, అన్ని రకాల కలెక్షన్ అవైలబిలిటీలో ఉంటాయి. 16, 18 అండ్ 20 to 30 అన్ని రకాల సైజెస్, నెంబర్స్ కూడా అవైలబిలిటీలో ఉంటాయి. ఇంకా కలెక్షన్ చూద్దాం. కొన్ని డిస్ప్లే పెట్టారు, కొన్ని చూద్దాం. ఓపెన్ పిక్స్ అయితే ఇవ్వలేము. ఇంకా కలెక్షన్ షేర్ చేయాల్సిన కలెక్షన్ అయితే చాలా ఉంది. ఇవి లాంగ్ ఫ్రాక్స్ అనమాట. ఒక్కటి తీద్దాం లాంగ్ ఫ్రాక్, అటు వైపు నుంచి ఒకటి ఓపెన్ చేయవా? ఇట్లా చూడండి, అట్లా అన్ని రకాలన్నమాట. ఇది కూడా సీక్వెన్స్ ఫ్రాక్ వచ్చింది. అండ్ ఇవన్నీ కూడా మనకి ఆఫర్లలో కొన్ని ఉన్నాయి. ఒకసారి అయితే చూద్దాం కొన్ని కొన్ని. ఇంకా ఇది మనకి 2 పీస్ సెట్స్ పైజామాస్ ఆఫర్లో ఉన్నాయి. చూడండి ఎంత బాగుందో. సో ఇలా ఎన్నో కలెక్షన్ చూడాలంటే టైటానిక్ షోరూమ్ అయితే విజిట్ చేయండి. మన పర్పస్ ప్రెసెంట్ విజిటింగే అనమాట. అండ్ నెక్స్ట్ ఇంకా కొన్నిట్లో కొన్ని కలెక్షన్ అయితే చూద్దాం. 99 భారీ గోల్డెన్ ఆఫర్. 399, 499, 799. Salwar suits, long frocks, western సగం ధరలకే అని పెట్టారు కానీ అంతకన్నా తక్కువకే ఇస్తున్నారండి. 199 రూపాయలకి ఇస్తున్నారండి. ఇది ఇట్లాంటివి ఉండబోతున్నాయి అనమాట. ఇవి మాత్రం ఆఫర్ ప్రైస్ 199 రూపాయలు. ఇంకా చాలా కలెక్షన్ ఉంది. నేనేంటంటే మీకు ఒక 2-3 అంటే ఓపెన్ చేసి చూపిస్తేనే కదా ఎట్లా ఉన్నాయని అర్థమయ్యేది. మోడల్స్ అన్ని చూపించకపోయినా ఓపెన్ పిక్స్ ఇవ్వాలి కదా. ఇలా ఉండబోతున్నాయి అనమాట. ఇవి మీకు ఏజ్ అంటే 16, 18 నుంచి కిడ్స్ లో 30 సైజ్ వరకు, 5-6 ఇయర్స్ వరకు ఇవన్నీ. ఇంకొక రౌండ్ వెళ్ళిపోవచ్చు తులసి నువ్వు. మొత్తం ఇవన్నీ కూడా అవే, ఇవన్నీ కూడా అవే అనమాట. ఇవి 22 అని ఈ కలెక్షన్ అంతా కూడా అదే. జస్ట్ 199 ఏవైనా పట్టుకోండి, 199 తీసుకెళ్ళిపోండి, మీ ఇష్టం. మీకు ఏ కలర్ కావాలి, పింక్ కావాలా, బ్లూ కావాలా, గ్రీన్ కావాలా, మీరే సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇవి కూడా అవేనండి మొత్తం అంతా కూడా. ఇంకా కూడా టైటానిక్ షోరూమ్ అంటే ఎంత పెద్దదో మీకు తెలుసు కదండి. ఇంకా కలెక్షన్ అయితే ఉంది. ప్రెసెంట్ కౌంటర్ లో ఇవి మాత్రం పెట్టారు. సో నెక్స్ట్ మన ఆఫర్ వచ్చేసరికి ఇప్పుడు ప్లాజోస్ కి బాగా ట్రెండ్ ఉంది కదా. ప్లాజోస్ వచ్చేసరికి బయట అందరూ ఎవరైనా కొనాలంటే 350 రూపాయలకి అలా కొనుక్కుంటూ ఉంటారు. ఇక్కడ ఇస్తున్నారండి 299 రూపాయలకి. ఒకటి కాదు రెండు ప్లాజోస్ అనమాట. అది కూడా free size palazzos. And collection and board అయితే వాచ్ చేసేసుకోండి. చక్కగా చూసి ఇలా చూపించి కూడా మీరైతే ఇక్కడికి వచ్చి కొనుక్కోవచ్చు అనమాట. ఇదిగోండి కలెక్షన్ చూడండి, ఇవన్నీ కూడా అవే, ఇవన్నీ కూడా అవే. 2 డబుల్ మొత్తం కౌంటర్ ఎంత పొడవు ఉందనేది కూడా చూపిద్దాం. ప్లెయిన్లు ఉన్నాయి, డిజైన్స్ ఉన్నాయి, అసలు లైన్స్ ఉన్నాయి, కలర్స్ అవైలబిలిటీలో ఉన్నాయి. అండ్ మనకి ప్యూర్ లీలా బ్రాండెడ్ లో అయితే వస్తున్నాయి అనమాట. ఇదిగోండి మంచి మంచి కలర్స్, ఆల్ కలర్స్ అనమాట. ఇక్కడ చూపిద్దాం ట్రాలీ ఎంత పెద్దది ఉందో. ఇంకా ఈ కలెక్షనే కాదు, ఇవి మనకి అయిపోగానే తెచ్చి ఇలా గుట్టలు గుట్టలు పోసేస్తూ ఉంటారు. ఇంకా కలెక్షన్ అయితే ఫుల్ ఉంది. జస్ట్ మన రియల్ ఆఫర్ వచ్చేసరికి Leela brand any 2 belt leggings 299 rupees మాత్రమే అండి. ఇందాక మనం ఏంటంటే 6 ఇయర్స్ లోపు అండ్ 199 కలెక్షన్ వాచ్ చేసాము. ఇవి వచ్చేసరికి మనకి 1000 ప్లస్ ఉండే అన్ని కూడా మనం ఇస్తున్నాము 399 రూపాయలు, 499 రూపాయలు, 700 అంటే 1000 పైన ఇవన్నీ కూడా సగం ధరల కంటే ఈ రేట్లకు వస్తాయి అనమాట.
Salwar suits, long frock westerns ఉంటాయి సగం ధరలకి. అండ్ ఇవన్నీ కూడా ఏజ్ ఎక్కడి నుంచి మనకి 6 సంవత్సరాల నుంచి ఇంకా పెద్దవాళ్ళకి ఆల్మోస్ట్ 10 ఇయర్స్, 12 ఇయర్స్ అనమాట. వీటిలో ఒక్క పీస్, రెండు పీసులు నేను ఓపెన్ చేసి చూపిస్తాను. కలెక్షన్ ఎంత ఉందనేది మన వాళ్ళ ఇక్కడంతా మీకు అర్థం కవర్ చేస్తూ ఉంటారు. సో ఇంకొక రెండు మూడు ఎవరో ఒకటి
ఓపెన్ చేసి ఇవ్వండి రెండు మూడు పీసులు.
ఇదిగో ఇట్లా అనమాట. మనకు వచ్చేసరికి ఇలా మనకి డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్ అయితే ఉంటుంది. ఇవన్నీ కూడా మనకి సగం ధరలకే అందిస్తున్నారు. ఇంకా కొన్ని కలెక్షన్ అనేది మీకైతే ఓపెన్ చేస్తే కలెక్షన్ అయితే బల్క్ గా ఉందండి. ఇదిగో చూడండి, ఈ ఫ్రాక్ చూడండి ఎంత బాగుందో. ఓకే, ఇలా మనకి లాంగ్ సాటిన్ వెస్ట్రన్ చూస్తున్నారు కదా, ఇలాంటివన్నీ కూడా మీకు ఆఫర్స్ అయితే పెట్టేశాము. ఇది కూడా మనకి వచ్చరికి పైన కోటు మాత్రమే, కింద మీకు చోళీ వస్తుంది ఇలా అనమాట. ఇదిగోండి ఇలా అనమాట. ఇవన్నీ కూడా మనం ఇస్తున్నాం ఆఫర్ ప్రైజెస్. ఆఫర్ ప్రైజెస్ open చేస్తే మీకు అర్థం అవ్వదు. ఇక్కడ మీకు చాలా కలెక్షన్ అయితే అవైలబిలిటీలో ఉంది. ఇది కూడా చూడండి, 2 పీసెస్ సెట్. ఎవరైనా ఛాన్స్ కలెక్షన్ లాట్ గా కావాలి, బల్క్ గా కావాలి, లాట్ కలెక్షన్ కావాలనుకునే వాళ్ళకి రెగ్యులర్ సైజెస్ తో అండ్ మనకి న్యూ కలెక్షన్ ఎంత ఉందో లాట్ కలెక్షన్ కూడా మీకు మిక్స్డ్ కలెక్షన్ ఎవరికైనా కావాలి అంటే ఛాన్స్ ప్రైజెస్ కూడా మీరైతే మిస్ కావద్దండి. మీకు బల్క్ గా అయితే ప్రొవైడ్ చేస్తాము. మనకి rayon designer tops daily wear కేవలం 299 రూపాయలకి 2 పీసెస్ అండి. నో అంటే మనకి మీరు నో లాస్, మీరైతే లాస్ అవ్వరు. అండ్ వీరికైతే మాత్రం నో ప్రాఫిట్, ప్రాఫిట్ అయితే పెట్టుకోకుండా the best offers అయితే ఇస్తున్నారు. ఇవన్నీ కూడా రయాన్ టాప్స్. అసలు ఎన్ని ఉన్నాయి చూసారా, ఈ కలర్స్ చూసారా, ఎన్ని కలర్స్. మీకు ఫర్ ఎగ్జాంపుల్ కొన్ని ఓపెన్ చేసి అయితే నేను చూపిస్తాను, ఎందుకంటే మీకు అర్థమైతే ఏమేమి ఉన్నాయి, ఎలాంటివి ఉన్నాయి అని చెప్పేసి. ఇదిగోండి మీకు చార్ట్ చూడండి ఎంత బాగుందో, ఇలాంటివి అనమాట. ఇక్కడ కొన్ని డిస్ప్లే పెట్టాము, ఇదిగోండి చూసారు కదా. ఇదిగోండి మనకు వచ్చేసరికి ఇవన్నీ కూడా side cuts, 3/4 rayon material. ఇవన్నీ కూడా మనకి ప్రైస్ ఒకటి కాదండి, మనకి కేవలం 299 రూపాయలకి రెండు అనమాట. మీకు నచ్చిన రెండు పాప్కార్న్ ఇప్పుడు ఎంత ట్రెండ్ ఉందో చూసారు కదా. నెక్స్ట్ కౌంటర్ లోకి అయితే వెళ్ళిపోదాము. నెక్స్ట్ వచ్చేసరికి బంపర్ ఆఫర్ అండి. ఇప్పుడు ప్లాజో సెట్స్ కి మస్తు క్రేజ్ కదా. అండ్ మనకి ఎల్లు ఎక్సెల్ సైజెస్ వారికి, నార్మల్ పెద్దవాళ్ళకి అండి. Daily wear rough and tough మనకి రేయాన్ లో మనకి ప్లాజో సెట్స్ అవైలబిలిటీలో ఉన్నాయి. 2 పీస్ సెట్స్ అనమాట. ప్లాజో బాటమ్ వచ్చి టాప్ వచ్చి సైడ్ కట్స్. మీకు డిస్ప్లే చూడండి, ఇలా చూస్తున్నారు కదా, ఎల్లు ఎక్సెల్ సైజెస్ ఉంటాయి. ఫుల్ కలెక్షన్ అండి. ఎంత అనుకున్నారు? అండ్ మీకు వచ్చేసరికి జస్ట్ 599 కి 2 అండి. మీకు నచ్చిన 2 ఇలా ఒక 2 3 అందరు ఇలా చూపించండి. చూసారు కదా కలర్స్ ఎంత బాగున్నాయి. ఇలా 299 మనకి వచ్చేసరికి ఎనీ టూ మనకి వచ్చేసరికి 599 రూపీస్ మాత్రమే. కలెక్షన్ అయితే మస్తు ఉందండి, మస్తు కలెక్షన్ అయితే ఉంది. కలర్స్ చూడండి, నెంబర్ ఆఫ్ ఇవన్నీ కూడా ఇవే. ఇవన్నీ కూడా గ్రే కలరు అండ్ చాలా colours, peach colour, pink colour and blue colour తీస్తే చాలా ఉన్నాయి ఇట్లా అనమాట.
అసలు రియల్లీ ఇది కూడా మంచి ఆఫర్ ప్రైస్ అయితే వస్తుంది. ఎల్ ఎక్సెల్ ముందే చెప్తున్నాను, ఆఫర్స్ ఎక్కువ ఉన్నాయని చెప్పేసి ఆన్లైన్ అయితే అడగండి. పండగ టైం, ముఖ్యంగా సంక్రాంతి అంటే టైటానిక్ షోరూమ్ వారైతే చాలా బిజీగా ఉంటారు. అలా కాకుండా విజిట్ చేయండి, welcome video అని అయితే మీరైతే కొంచెం భావించండి. తప్పకుండా అయితే రమ్మని అయితే పిలుస్తున్నాము. ఇలాంటి అవకాశాలు ఇంకా ఇంకా ఆఫర్స్ చాలా ఉన్నాయి, అలాంటివి కూడా ఒక లుక్ అయితే మన నెక్స్ట్ కౌంటర్ వచ్చేసరికి వెస్ట్రన్స్ అండ్ మనకి ఒక umbrella frocks, daily wear tops కాకుండా కొంచెం అఫీషియల్ వేరు, కొంచెం పార్టీ వేరు టాప్స్ అన్నమాట. ఇవన్నీ కూడా మీకు వచ్చేసరికి ఏంటంటే 1 డబల్ నుంచి స్టార్ట్ అవుతాయి. మీకు వచ్చేసరికి 700-800 వరకు ఉంటాయి అన్నమాట. And M size, L size, XL size, 2XL size, 3XL size మీకు వెస్ట్రన్స్ వరకు దొరుకుతాయి. అండ్ మీకు రెగ్యులర్ లో మనకి పార్టీ వేర్ టాప్స్ అని చెప్పాం కదండి, అవైతే మీకు 4-5 XL కూడా ఉంటాయి. వెస్ట్రన్స్ లో మాత్రం 4-5 XL అయితే ఉండవండి. వాటిలో మాకు 2XL 3XL వరకు ఎండింగ్ అనమాట. నెంబర్ ఆఫ్ కలెక్షన్ ఉంది, నెంబర్ ఆఫ్ మళ్ళీ బాటము చున్నీ అలాంటివి ఏం రావండి. ఇవి మనకి క్యాజువల్ టాప్స్ అనమాట. నేను కొన్ని మీకు ఏంటంటే ఓపెన్ పిక్స్ కొన్ని ఇస్తున్నా అర్థం అవడం కోసము. డిఫరెంట్ డిఫరెంట్ గా ఉండేవి అన్ని కూడా మీకు ఇట్లా ఉంటాయి. చూడండి ఎంత ఫ్లేరు, ఎంత బాగుందో, ఎంత క్రష్ ఉందో, ఫ్రంట్ బ్యాక్ ఇలా అనమాట. ఇవన్నీ కూడా మీకు రండి చూడండి అని చెప్పడం కోసం పాప్కార్న్ మెటీరియల్ ఫ్రాక్ అనమాట. అండ్ హ్యాండ్స్ ఇలా, ఇక్కడ నడుము దగ్గర వచ్చేసరికి బెల్ట్ అయితే వచ్చింది. Very very nice. ఇంకా చూడండి, ఇది వచ్చరికి మనకి రంగోలీ సిల్క్ క్రేప్ లో వచ్చింది, సాటిన్ లో కాకుండా విత్ మనకి ఫుల్ హ్యాండ్స్ అండ్ మనకి బెల్ట్ వచ్చేసింది. రియల్లీ నైస్ అండి, చాలా చాలా బాగుంది. అండ్ నెక్స్ట్ మరొక వెస్ట్రన్, ఇందాక మనం లాంగ్ లెంత్ చూసాం కదా, ఇది మనకి షార్ట్ లెంత్ వచ్చి కింద మనకి అంబ్రెల్లా ఫ్లేర్ అయితే హెవీగా వస్తుంది అనమాట. విత్ హ్యాండ్స్ కూడా మనకి డబుల్ హ్యాండ్స్ విత్ మనకి వచ్చేసరికి యోక్ పార్ట్ దగ్గర ఫ్రంట్ బ్యాక్ వచ్చేసరికి మనకి కంప్లీట్ గా క్రష్ ఎలాస్టెడ్ వచ్చింది. ఇంతే కాదండి, మీకు వచ్చేసరికి ఇలా టీ షర్ట్స్ కూడా అవైలబిలిటీలో ఉంటాయి. అంటే వెస్ట్రన్ షర్ట్స్ అలా కూడా మనకైతే అవైలబిలిటీ, టీ షర్ట్స్ కాదులేండి, వెస్ట్రన్ షర్ట్స్ జీన్స్ మీద అనమాట. ఇవన్నీ కూడా మీకు వచ్చేసరికి ఇంకా కొన్ని కలెక్షన్ ఓపెన్ పిక్ పెట్టాము, ఇవి కూడా మీరు ఒకసారి అయితే వాచ్ చేయండి. చూడండి మనకి రెడ్ కలర్ షోల్డర్ ఎత్తండి, చాలా బాగుంది. ఇలాంటి మనకి లాంగ్ లాంగ్ ఫ్రాక్స్, ఇలా మనకి double model design and popcorn లో చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో. అండ్ నెక్స్ట్ వన్, ఇలాంటివన్నీ చాలా ఉన్నాయి ఓపెన్ చేసి పెట్టడానికి. బ్యాక్ సైడ్ కౌంటర్ అంతా కూడా అవే అనమాట. ఎన్ని ఓపెన్ చేయాలో మాకే అర్థం కావట్లేదు, అందుకే మీరు రండి రండి అని చెప్తున్నాం. ఇది ఫుల్ హల్చల్ అండి. ఇక్కడ ఒక కలర్ ఉంది, అక్కడ ఒక కలర్ ఉంది. ఆల్మోస్ట్ ఇంక వీటిల్లో ఏదైనా కూడా 10-20 కలర్స్ అయితే అవైలబిలిటీలో ఉంటాయి. అండ్ డబుల్ కోట్ మోడల్ అనమాట. ఇది కూడా చూడండి, ఇండో వెస్ట్రన్ స్టైల్. ఒకసారి అందుకే విజిట్ చేయండి విజిట్ చేయండి అని చెప్పి చెప్తున్నాము. అండ్ టైటానిక్ షోరూమ్ పాత బస్ స్టాండ్ సెంటర్, మనకి మెయిన్ రోడ్డు మీద మీకు షోరూమ్ అయితే ఉంటుందండి. అండ్ మనకి సంక్రాంతి వరకు పొంగల్ వరకు చూడండి ఎంత ఫ్లేర్ వచ్చిందో, భలే ఉంది అసలు, చాలా బాగుంది. ఇది కూడా చూడండి, చాలా చాలా బ్యూటిఫుల్ సీజన్ మోడల్. అందులోనే వన్ మోర్ కలర్ మీకు పిస్తా గ్రీన్ కూడా అవైలబిలిటీలో ఉందన్నమాట. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి full crush georgette frock model. అంతేకాదండి, మనకి డైలీ వేర్ టాప్స్ వెస్ట్రన్ స్టైల్లో అంటే అంబ్రెల్లా స్టైల్లో మనకి 2XL, 3XL, 5XL వరకు ఇలాంటివి కూడా అవైలబిలిటీలో ఉంటాయి. మీరైతే ఖచ్చితంగా అయితే టైటానిక్ అయితే విజిట్ అయితే చేయండి.
నెక్స్ట్ మన కలెక్షన్ మళ్ళీ ఆఫర్ తోనే మొదలు పెడతాను. ఇవన్నీ కూడా మనకి చూడీదార్స్, గాగ్రాసు, లెహెంగాసు, త్రీ పీస్ సెట్స్ అలా హెవీ అనమాట. మనకి ప్రైస్ వచ్చేసరికి జస్ట్ 399, 499, 799. ఈ త్రీ ప్రైజెస్ లో మీకు ఆఫర్ అయితే నడుస్తుందండి. మనకి ఇవన్నీ కూడా ఒక 1000 ఎబో, 1500 ఎబో అయితే ఉంటాయి అనమాట. మీకు ఫుల్ స్టాక్ అయితే అవైలబిలిటీలో ఉంది. ఆఫర్ కావాలంటే ఆఫర్ కలెక్షన్ తీసుకోవచ్చు. లేదు మాకు ఎక్స్క్లూజివ్ పండగ కలెక్షన్ కావాలి అంటే మీకు వచ్చేసరికి 899, 999 నుంచి మీకు 3000 వరకు మీకు ఆఫర్ కలెక్షన్ కాకుండా రెగ్యులర్ ఫెస్టివల్ కలెక్షన్ అయితే ఉందన్నమాట. ఒకసారి ఆఫర్ కలెక్షన్ లో డిజైన్స్ ఎలా ఉంటాయనేది ఒకసారి అయితే చూద్దాం. ఇవన్నీ కూడా మీకు ఆఫర్ ప్రైజెస్ లో చూస్తున్నారు కదా. ఇవన్నీ కూడా మీకు 399 ఉన్నాయి, వీటిలో 499 ఉన్నాయి, అలానే మీకు వచ్చరికి 799 ఉన్నాయి అనమాట. ఇవి కూడా వీళ్ళ పైకి లేపండి. నెక్స్ట్ చూపించండి. సో చాలా బాగున్నాయి అండ్ కలెక్షన్ అయితే ఇవన్నీ కూడా మీకు అవే కలెక్షన్ అనమాట. ఇక్కడ కూడా మీకు కొన్ని ఓపెన్ పిక్స్ అయితే పెట్టాము, అవి కూడా మీరైతే చూడండి. ఇవన్నీ కూడా మీకు 399, 499, 799 అయితే ఉంటాయి. త్రీ పీస్ సెట్స్ మీకు
కొంచెం పైకి లాగండి.
సో మనకి 399, 499, 799 అనమాట. ఇవన్నీ కూడా ఆఫర్ ప్రైజెస్ లో. ఇవన్నీ కూడా మీకు ఆఫర్ నడుస్తుంది ఆఫర్ ప్రైజెస్ లో. అలా కాదు మాకు ఇంకా ఫెస్టివల్ కలెక్షన్ కావాలి, కరెక్ట్ గా మాకు సంక్రాంతి కలెక్షన్ కావాలి అనుకునే వాళ్ళకి ఏంటంటే ఇవన్నీ కూడా సంక్రాంతి కలెక్షన్ అనమాట. బార్డర్ దగ్గర నుంచి షూట్ చేస్తుంది. ఎంత పెద్ద బార్డర్ చూసారు కదా, మోతీ వర్క్ అండ్ మనకి కుందన్స్, ఇదంతా కూడా మనకి నెట్టెడ్ స్టోన్, అలానే నెక్ వర్క్. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి హ్యాండ్స్ కూడా చూడండి ఎంత హెవీ వర్క్ వచ్చిందో. ఇలాంటి వాటిలో కలర్స్ ఉంటాయి మనకి, దుపట్టాలు, కట్ బార్డర్. ఇది ఒక పీస్ జస్ట్ మీరు చూసింది, మళ్ళీ ఇంకో డిజైన్ అనమాట. ఇది డిజైన్ మారిపోయింది. And full crush all over work అనమాట. వర్క్ చూడండి ఆల్ ఓవర్ వచ్చేసింది. విత్ నెక్ కూడా మనకి మిర్రర్ వర్క్ వచ్చింది. అండ్ దుపట్టా కలెక్షన్ ఎక్స్క్లూజివ్. మళ్ళీ అన్నిట్లో మీకు కలర్స్ అవైలబిలిటీలో ఉంటాయి. ఇది ఫుల్ మీకు ఎవరికైనా లైట్ కలర్స్ కావాలనుకునే వాళ్ళకి ఫ్రంట్ వర్క్ అయితే భలే ఉందండి, చాలా బాగుంది. డిఫరెంట్ అనమాట. కొంచెం క్లాసీగా కావాలనుకున్న షిమ్మర్స్ లో కూడా ఉంటాయి. అలానే నెక్స్ట్ వచ్చేసరికి మనకి కొంచెము అంటే ఏంటంటే సింపుల్ గా కావాలి, క్రష్ అండ్ కట్ అంటే ప్రైజెస్ వారీగా అనమాట. హెవీ ప్రైజెస్ 3000 వరకు పెట్టగలము అనే వాళ్ళకి అటు మీకు ఆ ప్రైజెస్ లో ఉంటాయి. లేదు మాకు ఒక 999 నుంచి కావాలి అనుకునే వాళ్ళకి అలాంటి ప్రైజెస్ లో కూడా ఉంటాయి. పట్టు మెటీరియల్ లో క్రష్ అనమాట. చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉంది. ఇది కూడా మనకి మంచి వెస్ట్రన్ అండి, చాలా బాగుంది. నెక్ చూడండి, మనకి పెద్ద వాళ్ళకి మనకి వచ్చరికి మోతీ వచ్చి మనకి ఫిష్ హ్యాండ్ వచ్చి బెల్ట్, చాలా ఎక్స్క్లూజివ్ మెటీరియల్ అయితే యూజ్ చేశారు, సాటిన్ అనమాట. విత్ మనకి వచ్చరికి ఫుల్ క్రష్, పెద్ద బార్డర్, అన్నిట్లో colours common, sari model XXL, 3XL వరకు అవైలబిలిటీలో ఉంటాయి. XXL వరకు పక్కా అయితే, XL వరకు అయితే ఉంటాయి, XL, XXL వరకు. అండ్ మనకి వచ్చరికి సారీ మోడల్ ఇదే అని చెప్పట్లా, ఈ కలెక్షన్ లో మీకు దొరికే ఐటమ్ ఏంటంటే 2XL వరకు కన్ఫామ్ గా ఉంటాయి అనమాట. సో చూడండి మనకి ఎంత మంచి లాంగ్ ఫ్రాక్, కింద మనకి బార్డర్ కూడా ఫుల్ మిర్రర్ వర్క్ అనమాట, సిరోస్కి స్టోన్. అండ్ నెక్స్ట్ వచ్చరికి పట్టులో నేను చూపించింది తక్కువేనండి, మీరు వచ్చి చూస్తే చాలా కలెక్షన్ అయితే ఉంటుంది. ఇది కూడా మనకి వచ్చరికి మంచి పల్లి చిన్నీర్ మెటీరియల్ మీద అనమాట, చిల్లీ పన్నీర్ మెటీరియల్. మనకి ఎంత కూడా జార్జెట్ ప్లెయిన్ కావాలి అండ్ మనకి హెవీ వర్క్ కావాలి అనుకుంటే ఫుల్ వర్క్ సూపర్ ఉంది పీస్ అయితే. విత్ హ్యాండ్స్ కూడా మనకి మంచి బార్డర్ వర్క్ వచ్చింది చూడండి. అన్నిట్లో కలర్స్ ఉంటాయి. అండ్ వన్ మోర్ పీస్ కూడా ఓపెన్ పిక్ ఉంది, అది కూడా చూద్దాం. ప్లెయిన్ వచ్చి అండ్ నెక్ పార్ట్ చూడండి ఎంత హైలైట్ చున్నీ. మళ్ళీ ఎంత నెక్ పార్ట్ చూపిద్దాం చూడండి. నెక్ పార్ట్ చూడండి ఎంత హైలైటెడ్ ఉందో, వెరీ హైలైటెడ్. విత్ మనకి హ్యాండ్స్ కూడా ఫుల్ వర్క్ వచ్చింది. చున్నీ పెట్టుకోండి. Border work very nice. ఇది బార్డర్ వర్క్ వచ్చరికి ఫ్రంట్ బ్యాక్ బోత్ సైడ్స్ వచ్చింది తులసి. విత్ లైనింగ్స్ కూడా చాలా హెవీ ఉన్నాయి. విత్ మనకి దుపట్టా కూడా బార్డర్. ఇవి జస్ట్ మీరు చూసింది మాత్రం మళ్ళీ మళ్ళీ 1% స్టాకేనండి. ఇంకా మీకు చూపించాల్సినవి చాలా ఉన్నాయి. ఇటువైపు గరారాస్ ఉన్నాయి, ఒక లుక్ అయితే వేద్దాము. ఇంకా కలెక్షన్ అయితే చూపిస్తామని చెప్పాం కదండి. ఇటు చూడండి ఒక్కసారి, రంగోలీ సిల్క్ లో మనకి వచ్చేసరికి మంచి వెస్ట్రన్ స్టైల్ అనమాట. చూసారు కదా నెక్ ఎంత బ్యూటిఫుల్ గా ఉందో. అలానే మనకి వచ్చేసరికి ఇలా హ్యాండ్స్ కింద కూడా మనకి బార్డర్ అనమాట. చూడండి పీస్ ఎంత బ్యూటిఫుల్ గా ఉందో. వెస్ట్రన్ స్టైల్ మనకి లార్జ్ ఎం వాళ్ళకి సూపర్ ఉంటుంది. ఇలాంటివి నెంబర్ ఆఫ్ కలెక్షన్ అయితే ఉంది. కొన్ని షరారాస్ డిస్ప్లే అయితే చూపిద్దాము. సో బ్యూటిఫుల్ క్రాప్ టాప్స్ కూడా అండి. మనకి హెవీ అంటే లో ప్రైస్ నుంచి హెవీ ప్రైస్ వరకు అనమాట. చూడండి కింద ఫ్లేర్ అండ్ మనకి front back both sides work వచ్చింది. ఫ్రంట్ బ్యాక్ అలానే మీకు హ్యాండ్స్ కూడా full work, hip belt and మనకి వచ్చేసరికి ఈ అంటే బీడ్స్, దుపట్టా కూడా హెవీ ఉంది. ఇది ఒక్క కలరే కాదండి, మీకు చూస్తే ఫుల్ కలెక్షన్ అనేది అవైలబిలిటీలో ఉందన్నమాట. ఇంకా మీకు కొన్ని పీసెస్ అనేది డెమో ఇచ్చారు, అది కూడా మనమైతే చూపిద్దాము. ఇది కూడా మనకి వచ్చేసరికి ప్లాజో చూసారు కదా, మనకి ఈ పైన ఏంటంటే ఆఫ్ కాకుండా మనకి ఆల్మోస్ట్ స్కర్ట్ స్టైల్లో వచ్చేసేసి ఫుల్ వర్క్ అయితే వచ్చిందండి. ఇవన్నీ కూడా ఫెస్టివల్ కలెక్షన్ అండి. అండ్ మనకి top and bottom and back side మొత్తం వర్క్. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మనకి ప్లాజో బాటమ్ కూడా ఫ్రంట్ అండ్ బ్యాక్ వర్క్ అయితే వచ్చింది. ఇంకా ఇంకా మీకోసం కలెక్షన్ వెయిటింగ్ లో ఉంది. హల్దీలకి ఎల్లోలు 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 మంగళ స్నానాలకి అడుగుతూ ఉంటారు కదా, వీరి దగ్గరికి వస్తే మంగళ స్నానాలకి ఎల్లోలకి ఫుల్ స్టాక్ అండి. ఇంకా చాలా డిజైన్స్ అవైలబిలిటీలో ఉన్నాయి. ఫుల్ ప్లాజో బాటము సూపర్ ఉందండి పీస్ అయితే మాత్రం. ఇంకా చూద్దాము, కొన్ని అయితే ఓపెన్ పిక్స్ ఉన్నాయి, కొన్ని మనకి ఇలా డిస్ప్లే చేసి పెట్టారు. సో ఇది మనకి full long frock chilli paneer material మీద అనమాట. ఫుల్ డిజైన్ అండ్ క్రష్, కింద బార్డర్. Super super super. ఇంకా వావ్, కోట్ మోడలా బాగుంది. క్రష్ ఎల్లో పింక్ లవర్స్ ఉంటే అసలు మిస్ చేసుకోవద్దండి. కింద చూడండి ఎంత బాగా ఇచ్చారో ఫ్లేర్ అయితే మాత్రం విత్ కోటు వర్క్ చాలా బాగుంది piece with dupatta also nice piece అండి, గ్రాండ్ గా ఉంది. సో ప్లెయిన్ లో మనకి లాంగ్ ఫ్రాక్ వచ్చి హ్యాండ్స్ కి వర్క్ వచ్చేసేసి ఇలా మీకు దుపట్టా ఫుల్ వర్క్ వచ్చిందండి. వీటిల్లో కూడా మీకు కలర్స్ అనేది ప్రొవైడ్ అయితే ఉంటాయి. ఇక్కడ కొన్ని ఎక్స్క్లూజివ్ క్రాప్ టాప్స్ కలెక్షన్ పెట్టారు, అది కూడా ఒకసారి. వావ్, ఎంత వర్క్ వచ్చిందండి, చాలా బాగుంది వర్క్ అయితే. స్టోను థ్రెడ్ వర్క్ అనమాట, బ్యూటిఫుల్ వర్క్. అలానే మనకి బాటము దుపట్టాస్ అనమాట. అంటే కింద నీకు చోళీలు వస్తాయి, అంటే గాగ్రాలు వస్తాయి. ఇది చూడండి ఎంత బాగుందో.
Super. And bottom dupatta. And ఇంకొక కలర్, ఇంకొక డిజైన్. నెక్ కూడా సూపర్ గా ఇచ్చారు. Very very nice exclusive work అయితే. ఓ, హ్యాండ్స్ కూడా వచ్చింది. చాలా బాగుంది పీస్ అయితే మాత్రం. అన్నిట్లో కలర్స్ ఉంటాయండి. బ్లాక్ సూపర్.
బ్లాకే.
బ్లాక్ చాలా బాగుంది. విత్ మనకి అన్నిటికీ దుపట్టాస్ ప్రొవైడ్ అయితే ఉంటాయి అనమాట. సో ఇంకా మీరు చూడాలి అంటే ఇదంతా కూడా మీకైతే కలెక్షన్ అనమాట. ఇంకా అందుకే మేము చెప్తుంది, షాపును అయితే విజిట్ చేయండి. విజిట్ చేస్తే మీకు నెంబర్ ఆఫ్ కలెక్షన్ అనేది అవైలబిలిటీలో ఉంటుంది. ఈ కౌంటర్లో ఇంకొక ఆఫర్ ఉంది, అది కూడా చూద్దాము. సో మనకి హెవీ డ్రెస్సెస్ అండి. ఇవన్నీ కూడా heavy rayon 3 piece sets అనమాట. 1099 రూపీస్ కి ఎనీ టూ, మీకు నచ్చిన టూ, మీకు ఇష్టమైన కలర్స్, మీకు నచ్చిన డిజైన్స్ లో మీరైతే తీసుకోవచ్చు. టాప్ ఉంటుంది, బాటమ్ వస్తుంది, దుపట్టా వస్తుంది. ఎలా వస్తాయి ఒక్క పీస్ కంప్లీట్ గా ఓపెన్ చేద్దాము. ఏ పీస్ అయినా పర్వాలేదు. అండ్ మీకు వర్క్ అంతా చూడటానికి తర్వాత ఇంకా నెంబర్ ఆఫ్ కలర్స్ అయితే ఉన్నాయి. 1099 కి టూ అండి. సో చూడండి, మనకి వచ్చేసరికి నెక్ దగ్గర నుంచి వర్క్, అలానే మనకి బార్డర్ వరకు, లేస్ వరకు, అలానే హ్యాండ్స్ వచ్చేసరికి ఇలా ఫుల్ హ్యాండ్స్, 3/4 హ్యాండ్స్. బాటము ఇదిగోండి మనకి లెగ్గిను చూసారు కదా, మనకి బాటమ్ ఎడ్జ్ పార్ట్ దగ్గర కూడా వర్క్ వచ్చింది, టై అండ్ డై అనమాట. ఇలాంటి మనకి కలర్స్ అయితే ఫుల్ ఉన్నాయండి. నావీ బ్లూ ఉంది, కృష్ణ బ్లూ ఉంది, ఎల్లో కలర్ ఉంది. ఇలాంటి ఆఫర్ నడిచి ఎనీ టూ అయితే తీసుకోవాలి. ఎల్, ఎక్సెల్, డబల్ ఎక్సెల్ అవైలబిలిటీలో ఉన్నాయి. ఎనీ టూ మనకి వచ్చరికి 1099 రూపీస్ మాత్రమే. అలానే ఇంకో ఆఫర్ నడుస్తుంది మనకి వచ్చరికి ఆలియా సెట్ అండి. Alia set heavy rayon foil print Alia set అనమాట. 999 పడుతుంది. మరి ఆఫర్ ఏంటి అని అంటే మీకు 300 రూపీస్, ప్రతి పీస్ మీద 300 రూపాయలు లెస్ చేస్తున్నారు అనమాట. ఇక్కడ చూసండి, హెవీ మనకి వచ్చేసరికి ఆలియా నెక్ అనమాట. XXL వరకు అవైలబిలిటీలో ఉంది. విత్ మనకి బాటమ్ వచ్చి 3XL వరకు ఉందా? 3XL వరకు ఉందంట. మా వాళ్ళు ఇంకా మీకు గుడ్ న్యూస్ చెప్పారు. కింద బార్డర్ దగ్గర కూడా మనకి వచ్చేసరికి సెల్ఫ్ కలర్ ఇలా ప్యాచ్ ఇచ్చేసారు. దుపట్టా వచ్చేసరికి టాప్ అండ్ బాటమ్ ఏ కలర్ వస్తుందో అదే కలర్ లో మనకి దుపట్టా అనమాట. వీటిల్లో కూడా ఫుల్ స్టాక్ అవైలబిలిటీలో ఉందండి. ఆల్ కలర్స్ అవైలబిలిటీలో ఉన్నాయి. ఎల్ సైజ్ నుంచి 3XL వరకు ఇస్తున్నాం. 3XL 3 piece కొనాలంటే ఈజీగా అవుతుంది కదా 999. కానీ మనం ఇస్తున్నామండి 300 రూపీస్. మళ్ళీ మీకే మీ పాకెట్ లో పెట్టుకోవడానికి తిరిగి ఇచ్చేస్తున్నాం టైటానిక్ వారము. అండ్ టైటానిక్ షోరూమ్ అయితే విజిట్ చేయండి. మన guntur మనకి వచ్చేసరికి పాత బస్ స్టాండ్ మెయిన్ రోడ్డు మీద వీరి షోరూమ్ అయితే ఉంటుందన్నమాట. 26 ఇయర్స్ విజయవంతంగా కంప్లీట్ చేసుకున్నారు. నెక్స్ట్ కలెక్షన్ చూద్దాం. చూసారు కదండి, కిడ్స్ మనకి 16-18 సైజు నుంచి మనకి అంటే గర్ల్స్ సైజు అండ్ మనకి వచ్చేసరికి ఏంటంటే సల్వార్ సూట్స్, అలానే లెహంగాలు, అలానే నెక్స్ట్ వచ్చేసరికి 3 పీస్ సెట్స్, హెవీ మనము గాగ్రా చోళీలు అన్ని అయితే షేర్ చేసాము. అండ్ ఇప్పుడు మన నెక్స్ట్ వీడియో మరి ఏంటి, ఇంకా చాలా షేర్ చేయాల్సింది ఉందండి. అసలు ఆ కలెక్షన్ లో మనం చూపించింది జస్ట్ 1% అనమాట. ఇంకా చీరల మాట ఏంటి, అలానే కిడ్స్ మాట ఏంటి, కిడ్స్ బాయ్స్, అలానే కిడ్స్ లో మనకి మెన్స్ వేర్ మాట ఏంటి, ఇవే మనం షేర్ చేయలేదు. పార్ట్ల వారీగా మీకు వీడియో అనేది టైటానిక్ షోరూమ్ నుంచి రిలీజ్ చేస్తాము. అండ్ మన రేపటి వీడియో అప్డేట్స్ అండ్ మీకు వచ్చేసరికి ఇలాంటి పట్టు చీరలు ఉండబోతున్నాయి, ఫ్యాన్సీలు ఉండబోతున్నాయి, డైలీ వేర్లు ఉండబోతున్నాయి, అలానే చిన్న పిల్లల లంగా జాకెట్లు ఉండబోతున్నాయి, లంగా ఓణీలు షేర్ చేస్తాము. అండ్ ఆఫర్ ఐటమ్స్ ఉంటాయి, ఛాన్స్ ఐటమ్స్ ఉంటాయి, బిగ్ బోర్డర్ సారీస్ ఉంటాయి, వర్క్ సారీస్ ఉంటాయి. అండ్ కలెక్షన్ అయితే మస్తు మస్తు అయితే ఉందండి. మీకు మళ్ళీ మళ్ళీ చెప్పేది ఒకటే, టైటానిక్ షోరూమ్ అయితే విజిట్ చేయండి. మన గుంటూరులో షాప్ అయితే ఉంటుంది. పాత బస్ స్టాండ్ మనకి వచ్చేసరికి మెయిన్ రోడ్డు మీదే వీరి టైటానిక్ షోరూమ్ అయితే 26 సంవత్సరాల నుంచి దిగ్విజయంగా రన్ చేసి కంప్లీట్ చేసుకున్నారు. అండ్ వారిని ఖచ్చితంగా అయితే బ్లెస్ చేయండి. చీరలు ఎక్కడి నుంచి ఇస్తున్నారు, ఏ ప్రైస్ నుంచి ఇస్తున్నారు, ఒక చిన్న మాట అయితే చెప్తాను. 199 రూపాయలకి 2 సారీస్ అండి. ఏంట్రా బాబు 199 నిజంగా రెండు చీరలు అంటే వచ్చి చూడండి, మరి నిజంగా ఇస్తున్నామో లేదో తెలుస్తుంది. అలా ఇవన్నీ ఛాన్స్ ఐటమ్స్ లేండి. 299కి రెండు ఇస్తున్నాం, 399కి రెండు ఇస్తున్నాం, 499కి రెండు ఇస్తున్నాం. ఇవే కాకుండా మనకి ఇంకా ఫ్రెష్ కలెక్షన్ అండ్ పండగ కలెక్షన్ అయితే ఇంత ఉంది షేర్ చేయడానికి. అందుకే చెప్తుంది, వన్స్ మీరైతే ఇది ఓపెనింగ్ విజిటింగ్ వీడియో అంటే welcome చెప్పడానికి వీడియో అని చెప్పేసి మీరు అనుకోండి. అందరూ రండి అని అయితే మేమైతే ఇన్వైట్ చేస్తున్నాం. సారీస్ ఒక వీడియో వస్తుంది. నెక్స్ట్ వచ్చేసరికి కిడ్స్ వేరు, మెన్స్ వేరు కలిపి ఒక వీడియో వస్తుంది. 3 వీడియోస్ మాత్రం వన్ బై వన్ అయితే వస్తాయి. మన ఛానల్ అయితే చూస్తూనే ఉండండి, ఎప్పుడెప్పుడు అప్డేట్స్ ఇస్తామా అని చెప్పేసి. సో వన్స్ అగైన్ మీ అందరికీ కూడా అడ్వాన్స్డ్ టైటానిక్ వారి నుండి మన జాయ్స్ ట్రెండ్స్ వ్లాగ్స్ నుంచి మీరు చెప్పండి.
Happy new year.
Happy new year, కొత్త సంవత్సరం శుభాకాంక్షలు అండి.
శుభాకాంక్షలు.
సో మళ్ళీ సారీస్ వీడియోస్ లో కలుద్దాం. అంతవరకు బై ఫ్రెండ్స్.
బాయ్.